Hi, welcome back to my channel. Please like and subscribe. ఇంకా రామలక్ష్మి రఘురామ్తో మాట్లాడుతూ ఉంటుంది. నా వల్లనే ఆయనకి ఆ కాలేజీలో పరువు పోయింది, ఉద్యోగం పోయింది, మీరు తిరిగి ఇప్పిస్తే బాగుంటుంది అని అంటుంది. ఆయన ఏం అడగలేదు, నేనే అడుగుతున్నాను మిమ్మల్ని అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అనుకుంటే ఆయనకి ఉద్యోగం వస్తుంది నాన్న అని చెప్పి ఇంకా రఘురామ్ని అడుగుతుంది. గౌరవం గురించి ఆలోచించినప్పుడు నా అల్లుడు గౌరవం గురించి కూడా నేను ఆలోచించాలి కదమ్మా చెప్పి ఇంకా రఘురామ్ అంటాడు. ఇంకా రామలక్ష్మి సంతోషపడుతూ ఉంటుంది. అల్లుడు కోసమే కాదమ్మా, నా కూతురు నా ముందు నిలబడి మొదటిసారిగా నాకు ఇది కావాలి అని చెప్పి అడిగింది చెప్పి ఇంకా రఘురామ్ అంటూ ఉంటే ఇంకా రామలక్ష్మి సంతోషంగా thank you నాన్న అని చెప్పి ఇంకా రఘురామ్కి చెప్తుంది. ఇంకా ఆద్య కూర్చొని శ్రీనుతో గడిపిన ఆ క్షణాలు, శ్రీను ఆద్య ఉయ్యాల ఊగుతుంటే బిట్టు ఉయ్యాల ఊపడం, ఇంకా శ్రీనుతో గడిపిన రోజులన్నీ గుర్తు చేసుకుని ఆద్య బాధపడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే శ్రీను ఆద్య దగ్గరికి వస్తాడు. నన్ను వదిలేసి వెళ్ళిపోవాలనుకుంటున్నావు కదా అని అంటే అలా ఎలా మాట్లాడుతున్నావు శ్రీను, నువ్వు వెళ్ళిపోవాలి అంతే అని అంటే నాకు నువ్వు కావాలంటే అలా ఎలా మాట్లాడుతావు చారు, నేను చేస్తావంటే నాకు సంబంధం లేదు, ఎవరి కోసం మన ప్రేమను చంపుకోవాల్సిన అవసరం లేదు, మన ప్రేమను మనమే గెలిపించుకోవాలని చెప్పి అంటుంటే ఇంకా ఆద్య అది జరగదు శ్రీను, మనం అనుకున్నది కాకుండా ఏదో జరిగిపోయింది, ఇప్పుడు మన ప్రేమను గెలిపించుకోవాలని చూస్తే వాళ్ళందరూ ఏమైపోవాలి, చారు ఏమైపోతుంది, ప్రేమ కోసం ప్రాణాలు చాలామంది ఇస్తారు, తరతరాల వస్తున్న ఇంటి గౌరవం కాపాడడానికి ప్రాణాలు ఇచ్చేలా ఉండాలి మనం అని చెప్పి ఆద్య అంటుంటే ఇంకా చారుతో కలిసి ఉండడం ఈ జన్మలో జరగదు, నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతానంటే నేను కూడా నీతో పాటు అమెరికా వచ్చేస్తాను చెప్పి అంటే నువ్వు వస్తానంటే నేను మనసు మార్చుకుంటానని చెప్పి అనుకుంటున్నావా ఆద్య అంటే నా మనసు చంపుకొని నేను ఇక్కడ ఉండలేను, నీతో పాటే నేను అమెరికా వచ్చేస్తాను, నేను కళ్ళారా చూసుకుంటాను అని చెప్పి ఇంకా శ్రీను అంటాడు. ఇంకా శ్రీను అంటున్న మాటలు పక్క నుంచి చారు వింటుంది. అమెరికా వెళ్తావా, ఎలా వెళ్తావో నేను చూస్తాను చెప్పి ఇంకా చారు అనుకుంటుంది. అమ్మ నేను జాబ్ చూసుకుంటాను అని చెప్తే ఇప్పుడు సంపాదించిన అవసరం అవసరం ఏముందిరా అంటే సంపాదించకపోతే ఎలాగని చెప్పి ఇంకా శౌర్య అంటాడు. ఇంకా రఘురామ్ శౌర్య వాళ్ళ ఇంటికి వస్తాడు. మీరే స్వయంగా వచ్చారంటే ఏదో ముఖ్యమైన పని మీదే వచ్చి ఉంటారని చెప్పి ఇంకా శౌర్య వాళ్ళ నాన్న అంటాడు. ఎక్కడికో ముఖ్యమైన పని మీద బయలుదేరావు కదా అని చెప్పి రఘురామ్ అంటే జాబ్ వెతుక్కోవడానికి వెళ్తున్నానని చెప్పి శౌర్య అంటాడు. ఇంకా ప్రమీల వెళ్ళు ఆయన పిలిచారంటే ఏదో ముఖ్యమైన పనే ఉండే ఉంటుంది వెళ్ళు అని చెప్పి అంటుంది. ఇంకా మీరు డ్రైవ్ చేస్తుంటే నేను వెనకాల కూర్చుంటే బాగోదు మామయ్య గారు, నేను డ్రైవ్ చేస్తాను మీరు కూర్చోండి అని అంటే మీ అబ్బాయి డ్రైవింగ్ చేస్తుంటే మీరు వెనకాల కూర్చుంటారు కదా కూర్చోండి అని చెప్పి ఇంకా శౌర్య అంటాడు. శౌర్య ఇంకా బైక్ నడుపుతుంటే ఇంకా రఘురామ్ వెనకాల కూర్చుంటాడు. ఊళ్ళో చూసిన వాళ్ళందరూ ఏంటి అబ్బాయి వల్ల పరువు పోయే పరిస్థితి వచ్చింది కానీ రఘురామ్ గారు అబ్బాయితో వెళ్తున్నారేంటి అని చెప్పి ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు. ప్రభాస్ చూడరా ఆ ప్లేస్లో మా ప్రశాంత్ ఉండాలి, అన్నీ ప్లాన్ చేసి చేస్తే కానీ ప్రశాంత్ లేకుండా వెళ్ళాడు అని చెప్పి ప్రభాస్ మాట్లాడుకుంటూ ఉంటాడు.
ప్రభాస్ ఫ్రెండ్, నీకు రఘురామ్ మీద పగ తీర్చుకోవడం ముఖ్యం కానీ ఆ ప్లేస్లో ఎవరుంటే నీకేంట్రా అని చెప్పి ఇంకా వాళ్ళ ఫ్రెండ్ అంటాడు. ఇంకా శౌర్యాని డబ్బుతో కొందామని ప్లాన్ చేస్తాడు ప్రభాస్. శౌర్యాన్ని తన గుప్పిట్లో పెట్టుకుందామని చెప్పి ఇంకా ప్రభాస్ ప్లాన్ చేస్తాడు. ఇంకా చారు వంటగదిలోకి వెళ్తుంది. ఇంకా పార్వతి, ఎలాగో వంటగదిలోకి వచ్చావు కదా, స్టవ్ వెలిగించు అని చెప్పి పార్వతి అంటే చారు కిరోసిన్ ఎక్కడా అని చెప్పి అడుగుతుంది. ఇంకా చారు కిరోసిన్ తీసుకొని బయటికి వెళ్తుంది. Thank you for watching. Please subscribe my channel.